నిత్యధర్మంగా పెట్టుకోమని మాత్రం చెప్పలేదు. ఇలా చెప్పాం కదా అని అలా పెట్టుకోకండి. సమాచరేన్ మునిశ్రేష్ఠ దేహ సంశుద్ధి హేతవే. మన శరీరం ఎప్పుడూ అపవిత్రంగానే ఉంటుంది, క్షణంలో అపవిత్రం అయిపోతుంది. కారణం, చెమట రంధ్రాల్లోంచి చెమట వస్తుంది, ముక్కుల్లోంచి మలినం కారుతూనే ఉంటుంది. రొంప పట్టిందంటే కారిపోదు. రొంపే ఉందండి ఇప్పుడు ఇంచుమించుగా డస్ట్ అలర్జీ అందరికీ ఉంది. ఎక్కడ చూసినా పొల్యూషన్, అందువల్ల ముక్కుల్లోంచి కారిపోతూ ఉంటాయి, చెవుల్లోంచి గులిమి వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మన శరీరంలో నవద్వారములు మలినముతో నిండిపోయి ఉన్నాయి. ఇటువంటి వాడికి శరీర శుద్ధి ఎలా వస్తుంది? వెంటనే వందే గురు పదద్వంద్వం అంటే ఈ నిత్యం మలినంతో ఉన్న శరీరం పరమ సంశుద్ధి పొందుతుంది. అంత శక్తి గురువు యొక్క పాదపద్మములకు ఉన్నది. ఇక అగమ్యాగమనాత్ పాపం యచ్చ పాపం ప్రతిగ్రహాత్ రహస్యాచరితం పాపం ముచ్యతే స్నానకర్మణ. ఒక్క తులసి కానీ లేదా బిల్వపత్రం కానీ ఇంత విభూతి కానీ నీళ్లల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయగానే అప్పటి వరకు వాడు చేసిన కొన్ని పాపములు పోతాయట. అందులో ఏమిటి? అగమ్యాగమనాత్ పాపం. కొంతమంది స్త్రీల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సంభోగం చేయటం మహాపాపం. అటువంటి నీచ స్త్రీ సాంగత్యం వల్ల శరీరమునకు వచ్చిన అపవిత్రత ఈ స్నానం వల్ల పోతుంది. అలాగని రోజు మళ్ళీ చేయమని కదా అక్కడ. యచ్చ పాపం ప్రతిగ్రహాత్. పరమనీచులు కొంతమంది ఉంటారు, పాపిష్టి సొమ్ముతో వస్తారు వాళ్ళు. అటువంటి పాపిష్టి సొమ్ము స్వీకరించిన పాపం ఇందాకనే చెప్పిన పవిత్ర స్నానం వల్ల పోతుంది. ఇంత విభూతి నీళ్లల్లో కలుపుకొని నమశివాయ అనే పంచాక్షరీ జపం చేసుకుని అది నీళ్లల్లో కలుపుకుని ఆ నీళ్లతో స్నానం చేసినా, లేదా తులసీదళం కానీ బిల్వపత్రం కానీ నీళ్లల్లో వేసి ఆ నీటితో స్నానం చేసినా ఈ మహాపాపం తొలగిపోతుంది. కొన్ని రహస్యపు పనులు ఎవరికీ తెలియకుండా చేశాం, దానికి రహస్యాచరితము అని పేరు. ఇతరులకు తెలియదు కానీ దేవుడికి తెలుసుగా. అంతరంగమందు అపరాధములు చేసి మంచివా నివలెను మనుజుడుండు ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత తేలిగ్గా చెప్పాడండి ఆయన, మనలాంటి వాళ్ళ గురించే చెప్పాడు. కొన్ని పనులు మనం ఇతరులకు తెలియకుండా ఎంత రహస్యంగా చేసినా ఒక్క ఆయన చూస్తూ ఉంటాడు. ఆయనే పరమేశ్వరుడు, జగత్సాక్షి. ఆ రహస్యాచరణం మహాపాపం, కానీ తెలియక చేశాం, ఇంకా చెయ్యకూడదు అనుకున్నాం. ఈ చేసిన పాపం పోవాలి.